Audio Jungle.
వాళ్ళు చదువుకుంటే వాళ్ళు జాబ్ చేసుకుంటారు, జాబ్ చేస్తే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు చూసుకోగలరు. సో మనకు కావాల్సిన చదువు, ఆ తర్వాత జాబ్, ఈ రెండు వచ్చేలా janasena party చేస్తానంటుంది. మీ పెద్దలు కొంచెం ఆలోచించి ఓటేయండి. మీరు కూడా ఒకసారి ఆలోచించి మీ ఇంట్లో కూడా చెప్పండి. ముస్లిమ్స్ కని కాదు, హిందూస్ కని కాదు, మతాల ప్రస్తావన లేదు మా జనసేన పార్టీలో. కులాలను కలిపే ఆలోచన కూడా ఉంది. మత రాజకీయం, కుల రాజకీయం చేసే పార్టీ అయితే కాదు. ఎడ్యుకేటెడ్స్ మీరు మీ పిల్లలకి చెప్పాలి, వాళ్ళు కూడా నెక్స్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరికీ చెప్పండి. ఎందుకంటే ఓటు చాలా వాల్యుబుల్. ఒకసారి మనం కోల్పోతే ఐదు సంవత్సరాల వరకు మళ్ళీ బాధ భరించాల్సిందే. ఇప్పుడు రెండు పార్టీలు ఉన్నవన్నీ అంత చేసింది లేదు. వాళ్ళ అధికార దాహంతోనే రాజకీయ హామీలు ఇచ్చుకుంటూ వస్తున్నారు, అది చేస్తాం ఇది చేస్తాం. అవి సాధ్యమైనవి కాదు. ఎందుకంటే రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉందో దానికన్నా సెంట్రల్ బడ్జెట్ టైప్ లో హామీలు ఇస్తున్నారు. అంత బడ్జెట్ మన దగ్గర లేదు. సో మనకి అమలు జరిగే హామీలు janasena party ఇస్తుంది. అది మీ మహిళలు ఎస్పెషల్లీ గుర్తించి మీరు కనుక జనసేన ఓటేస్తే మన నెక్స్ట్ జనరేషన్స్, మన తరాలన్నీ మారుతాయి. ఆలోచించుకొని ఈ పిల్లల్ని చూసి ఓటేయండి. ఎవరికి వేసినాను డబ్బు సంపాదించడానికి వచ్చిన పార్టీలకు ఓటు కాదు, ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన పార్టీలకు ఓటేయండి. ఒకసారి అవకాశం ఇస్తే మనకు తెలుస్తుంది ఎలా చేస్తారో ఏటో. కాబట్టి ఓట్లు వేస్తారని కోరుకుంటున్నాను. అన్ని మీకు తెలుసు. మన స్థితిగతులు, మన ఆర్థిక పరిస్థితులు ఏమీ మారలేదు ఇప్పటి వరకు. ఇప్పుడు నూతనంగా కొత్తగా ఒక పార్టీ వచ్చింది, ప్రజలు సేవ చేయడానికి. సంపాదించడానికి వచ్చిన పార్టీ కాదు, సేవ చేయడానికి వచ్చిన పార్టీ. కాబట్టి pawan kalyan ఒకసారి అవకాశం ఉంది, ఎలా చేస్తారో చూడండి.
పిచ్చేసి
ఈ మహిళల కోసం థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ పెట్టారు. అంటే రాజకీయంగా మహిళలు కూడా అభివృద్ధి అవ్వాలని చెప్పి. అది కాకుండా మనకి రేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు రేషన్ షాపులు వెళ్తుంటే సగం వాళ్ళు తినేస్తున్నారు, నాణ్యత లేని బియ్యం ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు.
పిచ్చి పట్టు
అలా కాకుండా డైరెక్ట్ గా మీ అకౌంట్ డబ్బులు పంపించేస్తారు, రెండు వేల ఐదు వందల నుండి మూడు వేల ఐదు వందల వరకు.
సాయి
దానివల్ల మనం నచ్చింది కొనుక్కోవచ్చు. అది కాకుండా మన ముస్లిమ్స్ కోసం సచార్ కమిటీ నివేదిక పెట్టడం జరిగింది.
పెడతలు ఎక్కువ దసరాకు చందా పూసిన కదా, చందా పూసిన.
ఈ సచార్ కమిటీ నివేదిక ఏంటంటే దేశం మొత్తంలో ముస్లిమ్స్ వాళ్ళు ఎలాగున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలా తింటున్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, వాళ్ళ ఉద్యోగాలు ఉన్నాయా లేదా, ఇవన్నీ ఆ కమిటీలో ఉన్నాయి.
सभी बोलते ना आता वो।
ఆ కమిటీ అనేది జనసేన మేనిఫెస్టోలో పెట్టారు, దాన్ని అమలు చేస్తారు. అది అమలు చేస్తే మన పిల్లలకనే ఉద్యోగాలు వస్తాయి, మంచి చదువు వస్తుంది, ఎడ్యుకేషన్ వస్తుంది. అప్పుడు గవర్నమెంట్ ఇచ్చే వెయ్యి రెండు వేలు ఆ పెంచడం మనకు అవసరం లేదు. మన పిల్లలు మంచి మంచి స్థాయికి వెళ్తే వాళ్ళే మనం పెంచుతారు. సో ఒకసారి ఆలోచించండి, ఆలోచించి సరైన పార్టీకి ఓటు వేయండి. మీ ఇంట్లో మీ ఆయన గారికి, మీ పిల్లలకి అందరికీ చెప్పండి. ఉంటామండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.